బాస్, ఏ బ్రాంచ్ నీది అడిగాడు రామారావు నన్ను నేను మా హాస్టల్ మెస్లోకి ఎంటర్ కాగానే. ఫౌండ్రి ఇంజనీరింగ్. అదేంటి బాస్, పోయి పోయి ఆ బూజు పట్టిన బ్రాంచ్ తీసుకున్నావా? ఇక్కడ మెకానికల్ వాళ్ళకి మెషిన్ టూల్స్ బ్రాంచ్ అన్నిటికంటే బెస్ట్, నేను అదే తీసుకున్నా. నేను ఖరగ్పూర్లో పీజీ చేరిన ఐదు రోజుల్లోనే నాకు ఈ ఉపదేశం చేసిన పదో కృష్ణుడు రామారావు. ప్రొడక్షన్ ఇంజనీరింగు, థర్మల్ ఇంజనీరింగు, మెషిన్ డిజైన్లలో చేరిన ప్రతివాడు నాకెదురైతే చెప్పేవాడు ఫౌండ్రి ఇంజనీరింగ్ ఓ బూజు పట్టిన కోర్సు అని చెప్పి. అసలే నాకు తిక్క తిక్కగా ఉంది, మంచి స్కోర్ వచ్చి కూడా ఆప్షన్స్ సరిగ్గా పెట్టకుండా ఫౌండ్రీ ఇంజనీరింగ్లో పడ్డందుకు. ఈ లోపల ఓ ఆజానుబాహుడు వచ్చి వాడికి వాడే, మామా నా పేరు ఉదయ్, కడప దగ్గరున్న కమలాపురం నుంచి వచ్చా, బ్యాచిలర్స్ మెకానికల్ ఎస్వీయూలో చదివా, ఇక్కడ ఏరోనాటికల్లో చేరా అంటూ మా టేబుల్ పైన కూర్చొని నన్ను పలకరించేశాడు. ఎందుకో వాడిని వాడి వాలకాన్ని చూస్తే నాలో ఏదో కొత్త ఉత్సాహం వచ్చేసింది. రామారావులో మటుకు వీడిని చూస్తే ఏదో బెరుకు కనబడుతూ ఉంది. ఎత్తుకున్నాడు ఉదయ్ రామారావు కళ్ళల్లోకి చూస్తూ సూటిగా, ఏరా రామారావు, అప్పుడే నీ బ్రాంచ్ మహత్తరమైందని చెప్పి సావగొట్టేసావా ఈ శాల్తీని? మనిషిలో ఉండాలిరా మొగతనం, మడిచి ఆ మెషిన్ టూల్స్ని తీసుకెళ్లి జేబులో పెట్టుకో, అంతకంటే ముందు పప్పో సాంబారు అర్థంగాని ఆ సంకర్జాతి సాధకాన్ని నా ముందుకు నెట్టు అంటూ రామారావుని తోమిపారేశాడు. ఆ రెండు నిమిషాల గ్రాండ్ ఇంట్రోతో ఉదయ్ గారితో నేను పర్మనెంట్గా కనెక్ట్ అయిపోయా. క్యాంపస్ అంతా చెడ తిరిగేవాళ్ళం ఇద్దరం. కనబడ్డ క్లాస్మేట్లని వాళ్ళ పేర్లకు ముందు ఒక బీప్ పదం, వెనక ఒక బీప్ పదంతో వీడు పలకరించడం, వాళ్ళు వీడితో పెట్టుకోకూడదురా నాయన అంటూ సణుక్కుంటూ పక్కకి వెళ్ళిపోవడం. నాకైతే ఇదంతా చాలా నచ్చేసేది. నన్ను కూడా అలాగే బీపులతో పలకరించేవాడు. దేశం కాని దేశంలో నా పేరుకు ముందు వెనక ఆ అచ్చ తెలుగు బీపులు వింటుంటే ఒళ్ళంతా పులకరించిపోయేది నాకు. ఇదిగాక మా ఉదయగాడు అభిమాన ధనుడు, సుయోధనుడు, మాట పడేవాడు కాదు. మాటకు మాట ఉండాల్సిందే అవతలవాడు ఎవడైనా సరే. ఎందుకురా ఈ మొండివాగుడంటే దానికి వాడి సమాధానం, అమ్మా నాన్నలు బళ్ళో స్కూల్ మాస్టర్లు రా హర్ష. మా నాయన నేను పుట్టంగానే నా ఫేస్ చూసి, ఈ నా యొక్క కొడుకు ఒక మొండినా పుత్రుడు, నా పేరు విషయంలో నీ జోక్యమైంది అని రేపొద్దున్న నన్ను నిలదీసే లక్షణాలు వీడి మొహంలో బాగా కనబడుతున్నాయి అనుకొని ఏం చేశాడో తెలుసా? చెప్పరా బాబు, చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్న. నాకు ఐదేడొచ్చి స్కూల్లో వేసే ముందు దాకా అసలు పేరే పెట్టలా. స్కూల్లో వేయబోయే ముందు నా ముందర ఓ పది పేర్లు పెట్టి, నువ్వే చెప్పరా ఈ పేర్లలో నీకేది నచ్చిందో, రేపొద్దున చెత్త పేరు పెట్టావంటూ నన్ను సతాయించకుండా అన్నాడు మా బాబు. అప్పుడు ఉదయ్ భాస్కర్ అని నాకు నేనే పేరు పెట్టేసుకున్నాను. కానీ నా ఫ్రెండ్స్ అంతా ఎందుకో ఉదయ్లో వై తీసేసి ఎక్స్ పెట్టి ఉడాక్స్ అంటారా, కావాలంటే నువ్వు కూడా పిలుచుకో, వద్దులేరా అంత మంచి పేరు నేను కూనీ చేయను, నాకు ఉదయ్ బాగుందిరా అన్నాను నేను.
వాడెప్పుడు మిగతా మా అందరిలాగా ఉద్యోగం కోసమే పీజీ చదివేవాళ్లా కనబడలే. ఎవరైనా ఏరోనాటిక్స్ చాలా నేరో కోర్స్ కదా, ప్లేస్మెంట్లు ఉండవంటే, తెలిసే కదా నేను చేరింది, ఇక నువ్వు దొబ్బేయచ్చు అనేవాడు. ఎరా నీకు ఉద్యోగం గురించి ధ్యాస లేదా అంటే, ఎందుకు లేదురా, బ్యాచిలర్స్ అయితే కోటా మీద సీట్ తీసుకున్నా, ఆ తర్వాత కాంపిటేటివ్గా చదివా, ఒక్కసారి వాడుకున్నాక ఇక కోటా వాడుకోకూడదని చెప్పి ఫౌండరీకి జేజమ్మ లాంటి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉన్నా ఓపెన్లో ఏరోనాటిక్స్ వచ్చింది, చేరిపోయా. ప్రైవేట్ సెక్టార్లో నాకు తగ్గ ఉద్యోగమే చేస్తా. అలా ఇంకా దగ్గరయ్యాడు వాడు నాకు. జనాలంతా వాడి రూమ్కి వెళ్ళాలని తెగ ఉబలాట పడేవాళ్ళు. కానీ పైకి మాత్రం అదోలాగా మొహం పెట్టి వాడి రూమ్ని ట్రిపుల్ ఎక్స్ రూమ్ అని పిలుచుకునేవాళ్ళు. ఎందుకంటే వాడి రూమ్ గోడలంతా డెబొనైర్ సెంటర్ స్ప్రెడ్లతో అలంకరించి ఉండేది. వాడి రూమ్కి వెళ్ళి పరిస్థితి చూస్తే అప్పుడు అర్థమైంది నాకు వాడి పేరు చివర ఎక్స్ ఎందుకు తగిలిచ్చారో వాడి ఫ్రెండ్స్. ఎందుకురా నీ రూమ్లో గోడల మీదంతా ఈ అదవ ఎగ్జిబిషను ఏదో తేడాగాడిలాగన్నా ఒకసారి. సెమిస్టర్ ఎగ్జామ్స్ వస్తున్నాయిగా, నా రూమ్లోకి వచ్చి చదువుకో, ఆ పరమార్థం గ్రహించుకో అన్నాడు వాడు. వాడి ఛాలెంజ్ స్వీకరించి వాడి రూమ్లోనే ఆ సెమిస్టర్ ప్రిపరేషన్ మొదలుపెట్టా. ఓ పది రోజుల తర్వాత నా ముందర ఓ బార్ గ్రాఫ్ పెట్టాడు, డే వన్ నుంచి డే టెన్ దాకా. ఏంద్రానైనా ఈ గ్రాఫ్లంటే, మాస్టర్స్ చదువుతున్నావు నా పుత్రుడా, బొత్తిగా డేటా ఇంటర్ప్రిటేషన్ తెలీదురా నీకు అని వాడి వ్యంగ్యోక్తి. అర్థమైందిరా నాయన, గోడ మీద ఉన్న డెబునైర్ అమ్మళ్లను మొదటి రోజు దొంగతనంగా నాలుగు వందల సార్లు చూశా. ఆ పైన రోజులు గడిచే కొద్దీ అవి రెండు వందలు వంద యాభై లెక్కన తగ్గుతూ వచ్చి గత రెండు రోజులుగా సంఖ్యలు అంకెల్లోకి వచ్చాయి. అదేరా హర్షగా నేను బాటిచ్చింది, మూస్తే ఆసక్తి, తెరిస్తే విరక్తి, ఏదైనా అంతే అన్నాడు చిదానంద స్వామిలాగా. ఓ అయితే తమ రూమ్లో ఉండే ఫుల్ మందు బాటిల్స్ కూడా అలా తమరి షో ఆఫ్ అయినా? అంతేగా మరి. ఒకసారి నాకు విపరీతమైన జ్వరం, జ్వరంతో పాటు నీరసంగా ఉండడంతో మా కాలేజీ డిస్పెన్సరీకి వెళ్ళే వాడికి చెప్పకుండా. ఆ డాక్టరు ఊళ్ళో వైరల్ జ్వరాలు ఉన్నాయి, దిక్కు దివాణం లేకుండా హాస్టల్ రూమ్లో పడి ఉండే కంటే వెళ్ళి కాలేజీ హాస్పిటల్లో అడ్మిట్ అయిపో అని సలహా ఇచ్చాడు. నేను చక్కా వెళ్ళి చేరిపోయా. చేరడమే తెలుసు నాకు. మళ్ళీ మెలకు వచ్చేటప్పటికి చేతికి సెలైను, అంత పెద్ద రూమ్లో నాలుగు గోడల మధ్య. అది పగలో రాత్రి కూడా అర్థం కాలే. నేను తప్ప రూమ్లో ఎవరూ లేరు. మళ్ళీ ఎప్పటికో నేను కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగ్గా ఉదయగాడు నా మంచం పక్కనే కూర్చొని కునికిపాట్లు పడుతూ, ఏరా నీకెలా తెలుసురా నేను హాస్పిటల్లో ఉన్నానని? రెండు రోజులుగా కనబడలేదురా నువ్వు, అన్ని చోట్ల వెతికా, అందరినీ అడిగా, ఎవ్వరూ చూడలేదన్నారా. నేను వెతకకుండా మిగిలింది ఎవడూ రాకూడదనుకునే ఈ కాలేజ్ హాస్పిటలే. వాకప్ చేశా. మొన్నటి నుంచి నువ్వు ఇక్కడే పడున్నావురా, ముందు ఒక మాటన్నా చెప్పి చావచ్చుగా నాకు, బీప్ బీప్ అన్నాడు వాడు. ఏమోరా జ్వరమే కానీ వచ్చేసా, ఇక్కడికి వచ్చాకే తెలిసింది వైరల్ అని, అడ్మిట్ అన్నారు, అయిపోయేసా అన్న నీరసంగా. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి రేపొస్తారా అంటూ వెళ్ళిపోయాడు.
తర్వాత రోజు లంచ్ టైంకి వచ్చాడు. టాంటడాన్, ఏమి తెచ్చానో చూడరా హర్ష అంటూ ఒక క్యారియర్ బయటికి తీస్తూ. నీ పాసుగులా ఎక్కడ పట్టావురా? ఈ హాస్పిటల్ తిండికి నీ నోరు చచ్చుంటుందని తెలుసురా. నిన్న మెస్ వర్కర్కి వార్నింగ్ ఇచ్చా, రేపు మీ ఇంటి నుంచి ఖాళీ క్యారియర్ పట్టరాపోతే మర్యాద దక్కదు అని. అదే హాస్టల్ కూడా నా మొహాన్ని కొడుతూ మళ్ళీ నీ పెద్ద ఫీలింగ్ ఒకటి, నాకేదో తలంటి పోసినట్టు అన్నా. నాకు తెలియక నా my son Durgaprasad sir ఉన్నాడు కదా, ఆయన్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఇంటి భోజనం పట్టుకొచ్చా, నీ పేరు చెప్పుకొని నేను కూడా ఆంధ్రా భోజనం తింటా అంటూ అసలు గుట్టిప్పాడు. అటా సాగిపోయింది వీడితో ఖరగ్పూర్లో ఉన్నన్నాళ్ళు. వీడితో నా స్నేహం ఒక నారికేళ పాకం. మాస్టర్స్ అయ్యాక ఎవరి దారిన వాళ్ళు అయిపోయాం. ఉద్యోగం రావడంతో నేను ఢిల్లీకి, రాకపోవడంతో వాడు కమలాపురంకి. మళ్ళీ వాడిని కలిసింది డెన్వర్లో రెండు వేల ఒకటో సంవత్సరంలో. నేను డెన్వర్లో ఉన్నానని ఎట్టానో తెలుసుకొని లాస్ ఏంజలీస్ నుంచి హుటాహుటిన వచ్చేసి ఓ వారం ఊరంతా బలాదూరు తిరుగులు తిరిగేసి నేను మర్చిపోయిన వాడి బీప్ లాంగ్వేజ్ అంతా వినిపించేసి సుడిగాల్లో వెళ్ళిపోయాడు. పునర్దర్శనం రెండు వేల పదకొండు నేను చెన్నైలో ఉన్నప్పుడు. మామ మీ కంపెనీలో ఓపెనింగ్స్ ఉన్నాయా అంటూ కింద మీద పడి మా బెంగళూరు బ్రాంచ్లో వాడిని దూర్చా. ఎప్పుడైనా పుష్కరానికి ఒకసారి ఫోన్ల మీద మాటలు కష్టసుఖాలు చెప్పుకునేవాళ్ళం. ఇంకొన్నేళ్ల గ్యాప్ తర్వాత మామా ప్రస్తుతం నేను మెల్బోర్న్లో సెటిల్ అయిపోయా అంటూ వాడి దగ్గర నుంచి ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఇప్పుడు నాలుగైదేళ్ల నుంచి కాల్స్ లేవు మా సుడిగాడి ఉదయ్ దగ్గర నుంచి. ఈసారి ఏ చంద్రమండలంలో ఉన్నానంటూ హడావుడి చేస్తాడో మావాడు. కొన్ని పర్సనాలిటీలు అంతే, దగ్గర లేకపోయినా దూరం పెరగదు వాళ్లతో.